మీ CreditScore తక్కువగా ఉందా? లోన్ తీసుకోవాలంటే బ్యాంకులు తిరస్కరిస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసం. CreditScore అనేది బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు మీ ఫైనాన్షియల్ హిస్టరీ ఆధారంగా నిర్ణయించే ఒక రేటింగ్. ఇది మూడు వందలు నుండి తొమ్మిది వందలు వరకు ఉంటుంది. ఏడు యాభైకి పైగా స్కోర్ ఉంటే బ్యాంకులు ఈజీగా లోన్ మంజూరు చేస్తాయి. CreditScore తగ్గడానికి కొన్ని ముఖ్యమైన కారణాలు. ఒకటి, తప్పిన లేదా ఆలస్యం చేసిన ఈఎంఐ, క్రెడిట్ కార్డు బిల్లులు. రెండు, అధిక క్రెడిట్ కార్డ్ వినియోగం. మూడు, అధికంగా లోన్స్ కోసం అప్లై చేయడం. నాలుగు, పాత క్రెడిట్ కార్డును రద్దు చేయడం. ఇప్పుడు CreditScore పెంచుకోవడానికి ఇవే ముఖ్యమైన టిప్స్. ఒకటి, టైంకి బిల్స్ కట్టండి. క్రెడిట్ కార్డ్ బిల్స్, లోన్ ఈఎంఐలను టైంకి కట్టడం చాలా ముఖ్యం. రెండు, క్రెడిట్ కార్డ్ వినియోగాన్ని ముప్పై శాతం లోపు ఉంచండి. తొంభై శాతం వరకు యూజ్ చేస్తే స్కోర్ తగ్గిపోతుంది. మూడు, అధికంగా లోన్స్ కోసం అప్లై చేయొద్దు. ఒకేసారి చాలా అప్లికేషన్లు పెడితే బ్యాంకులు మీకు రిస్క్ ఎక్కువగా ఉందని భావిస్తాయి. నాలుగు, పాత క్రెడిట్ కార్డును కొనసాగించండి. మీకున్న పాత క్రెడిట్ హిస్టరీను కొనసాగించడం మంచిది. ఐదు, ఫ్రీ CreditScore చెక్ చేసుకోండి. మీరు ఫ్రీ CreditScore కామ్ లాంటి వెబ్సైట్లు ఉపయోగించి రెగ్యులర్గా మీ స్కోర్ను ట్రాక్ చేయండి. ఈ చిట్కాలను పాటిస్తూ మీ క్రెడిట్ స్కోర్ను మెరుగుపర్చుకోండి. మీకు ఈ వీడియో ఉపయోగపడిందా? అయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.